యేసుక్రీస్తు వారు కోరుకుంది సూచక్రియల వల్ల, అద్భుతాల వల్ల వచ్చే విశ్వాసం కాదు. మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ రాత్రికాల సమయంలో. చాలామంది దేవుడు అద్భుతాలు చేస్తేనే దేవుని యందు విశ్వాసం ఉంచుతారు. ఆశ్చర్యకార్యాలు జరిగితేనే, అద్భుతాలు జరిగితేనే విశ్వాసం ఉంచుతారు. కుటుంబాల్లో కార్యాలు జరిగితేనే విశ్వాసం ఉంచుతారు. బిడ్డల వివాహాలు జరిగితేనే విశ్వాసం ఉంచుతారు. బిడ్డలకు ఉద్యోగాలు వస్తేనే విశ్వాసం ఉంచుతారు. బిడ్డలకు గృహాలు కట్టుకుంటేనే విశ్వాసం ఉంచుతారు. యేసుక్రీస్తు రోగాలను స్వస్థత పరిస్తేనే విశ్వాసం ఉంచుతారు. అది సరైన విశ్వాసం కాదు అని యేసుక్రీస్తు వారు డిక్లేర్ చేస్తున్నారు. దేవుని ప్రియ బిడ్డలారా, స్వస్థత వల్ల వచ్చే విశ్వాసం నిజమైన విశ్వాసం కాదు. ఉదాహరణ చెప్పమంటారు, చెప్పాలంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంది. దేవుని ప్రియా సోదరి సోదరుడా, అద్భుతాల వల్ల వచ్చే విశ్వాసము స్థిరమైనది కాదు. Dear my